నమస్తే, welcome to icon politics. నేను మీ సురేంద్ర. అయితే వచ్చే నెల రెండో తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అమరావతి రాబోతున్నారు. ఈ విషయం అందరికీ తెలిసిందే, ఎందుకు వస్తున్నారు ఏంటి అనే విషయం కూడా అది తెలిసిన విషయమే. అయితే ఈ విషయంపై YSRCP పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒక ఒక టాపిక్ని, ఒక డైలాగ్ని ట్రెండ్ చేస్తున్నారు ఇప్పుడు. జరగాలి పెళ్లి మళ్ళీ చెల్లికి అనే డైలాగ్ని YSRCP పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరూ దీన్ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చారు. అసలు ఎందుకు ఈ మాట మళ్ళీ తెరపైకి వచ్చింది? ఇదే విషయమై మనతో మాట్లాడడానికి kundabaddala Gautam గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇది ఈ డైలాగ్ బాగా ఫేమస్ సార్, ఏ తరం వాళ్ళకైనా కానీ. ఈ తనిక తనికెళ్ళ భరణి గారి డైలాగు, మా చెల్లికి జరగాలి మళ్ళీ పెళ్లి అనేది ఎందుకు సార్ ఈ డైలాగుని ఇప్పుడు తీసుకురావడానికి కారణం ఏంటి సార్?
అవును అవునండి. మళ్ళీ మళ్ళీ పెళ్ళి.
అంటే రెండు వేల పద్నాలుగులో మోడీ గారు రావడం జరిగింది, ఇప్పుడు శంకుస్థాపన ఇవన్నీ.
అప్పుడు ఆయన వచ్చి పుట్టమట్టి అప్పుడు నీళ్ళు ఇచ్చిపోయాడు. అప్పుడు జరిగిన ట్రోలింగ్ కానీ అన్నీ కానీ బాగా అందరికి గుర్తున్నాయే. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఎందుకు జరుగుతుంది అని అంటే, అసలు ఆ పెళ్ళి, ఆ చెల్లి పెళ్ళి ఏది జరుగుతుందో ఆ పెళ్లిని చెడగొట్టిన దుర్మార్గులు YS Congress Party వాళ్ళ దగ్గర. ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో జరగాలి పెళ్ళికి చెల్లికి మళ్ళీ మళ్ళీ పెళ్ళి అన్నారే, ఆ పెళ్లి చెడగొట్టిన దుర్మార్గులు వీళ్ళే కదండి. అంటే అమరావతి రాజధాని కట్టనీయకుండా అడ్డం పడి గ్రీన్ ట్రిబ్యునల్ దాకా వెళ్ళి రెండు సంవత్సరాలు వేస్ట్ చేశారు. ఆ తర్వాత ఏదో చేసుకుందాం అని అనుకుంటే కేంద్ర సహకారం మరి Chandrababu naidu గారికి చాలా తక్కువగా ఉంది ఆ రోజుల్లో. పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో బీజేపీ మనకేమి సహాయ సహకారాలు అందించాల అమరావతిని కట్టుకోవడానికి. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డికి అందించారు. చంద్రబాబు నాయుడిని లేకుండా చేయటానికి, చంద్రబాబు నాయుడిని ఓడించటానికి ఏం కావాలో ఆ సహాయ సహకారాలు మొత్తం మరి జగన్మోహన్ రెడ్డికి అందించారు ఆ రోజుల్లో. అలాగా ఇప్పుడు మళ్ళీ పెళ్ళి అనేవాళ్ళు మరి అసలు పెళ్లి చెడగొట్టారు. పెళ్లి చెడగొట్టడం ఏంటి, ఆ వచ్చిన వరుణ్ణి కూడా చంపేశారన్నట్టుగా తయారైంది. అమరావతి అసలు ఒకటే కాదు రాజధాని, మూడు రాజధానులు కావాలి మనకి, మూడు పెట్టుకుంటాం, ముప్పై మూడు పెట్టుకుంటాం, మీకెందుకు అన్నట్టు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ మూడు పెట్టి అసలు అమరావతిని రాజధాని కాదనే రకంగా తయారు చేసి ఈ రోజున ఏదో కట్టే ప్రయత్నం చేస్తుంటే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాను అనుకో, చాలా హాస్యాస్పదంగా ఉండదు.
అవును సార్.
ఆ పెళ్లి చెడగొట్టిన దుర్మార్గుడు నువ్వే. ఇప్పుడు మళ్ళీ ఏదో ఒకటి చేసి ముడిపెట్టి మళ్ళీ ఆ పెళ్లి చేసే ప్రయత్నం చేస్తుంటే మళ్ళీ చేస్తున్నాడే అని అంటున్నావు అనుకో, నీ అంత దుర్మార్గుడు ఇంకెవడు లేడు.
అమరావతి కట్టి తీరాల్సిందే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని కావాల్సిందే. ఉమ్మడిగా ఉన్న సమయంలో హైదరాబాదు ఉన్నట్టుగా ఇప్పుడు మనకు అమరావతి ఉండాల్సిందే. అందులో మరి ఇక ఏ రకంగా జరుగుతుందో, ఏ ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ నుంచి ఓ పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం అప్పిప్పిస్తుంది. అంటే వాళ్ళు అప్పు తీసుకొని మనకి ఇచ్చారు గ్రాంట్, అప్పు ఏది ఒక సరైన ఇది లేకుండా. కాకపోతే ఆ అప్పు తిరిగి మళ్ళీ కేంద్ర ప్రభుత్వమే కడుతుంది అని అంటున్నారు కాబట్టి మనం గ్రాంట్ కిందే తీసుకున్నాం. అలాంటి ఆ వరల్డ్ బ్యాంక్ని అప్పు ఇవ్వకుండా చేయడానికి మళ్ళీ ఈమెయిళ్ళ మీద ఈమెయిళ్ళు పంపిస్తున్నారుగా.
అవును సార్.
ఒక యూట్యూబ్ వచ్చి ఇక్కడ ఏ యూనివర్సిటీ పెట్టడానికి వస్తే మీ కనీసంలో అమరా అమరావతిలో మీ లేడీ ఎంప్లాయీస్కి సెక్యూరిటీ కూడా లేదు, రేప్ చేసి అవతల పాడేస్తే దిక్కు దివాణం లేదు అని పోస్టులు పెడుతున్నారుగా, ట్యాగ్ చేసి యూట్యూబ్ని ట్యాగ్ చేసి అలాంటి పోస్టులు పెట్టారుగా.
అవును సార్.
అంటే ఇంకా మళ్ళీ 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 జరుగుతున్న పెళ్ళి, ఆ పెళ్ళిని కూడా మళ్ళీ మళ్ళీ జడగొడుతున్న దుర్మార్గులే కదా మీరు. మళ్ళీ మళ్ళీ చెడగొట్టడానికి మళ్ళీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంక ఇందులో ఇంతకీ ఎటకారం ఎందుకు? పోనీ మూడు రాజధానుల బిల్లు తెచ్చినోడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే అదైందని ముందుకెళ్ళి మరి చేయగలిగాడా? రాజ ఆ మూడు రాజధాని బిల్లుని విత్డ్రా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది మూడు రాజధానులు అనే లేని అంశం ఉంది, ఒకటే రాజధాని, అది అమరావతి. ఆ అమరావతిని కట్టకుండా మళ్ళీ మీరు అడ్డం పడుతుంటే రాజధాని లేకుండా చేసే దుర్మార్గ పనులు చేస్తున్నారా మీరు అని అనుకోవద్దా వాళ్ళ గురించి మనం? ఇప్పుడు వచ్చి అమరావతికి లో ఇలాంటి వెటకారపు మాటలు మొన్న వర్షాలు పడంగానే మొదలవుతారు.
అవును సార్.
వీళ్ళంతా పెద్ద సీజన్ గాళ్ళు అనమాట. ఇప్పుడు ఎండలు తిరణాళ్ళు యాక్టర్ల సీజను, వర్షాలు రోగాలు డాక్టర్ల సీజన్ అన్నట్టు వీళ్ళకి ఏది కాదు, వీళ్ళకి అన్ని సీజన్లు వీళ్ళ వీళ్ళకే. వర్షాలు పడంగానే అమరావతి మునిగిపోతుంది, అమరావతి మునిగి ముంచేసారు, ఆ పల్లంలో కట్టారు, మునిగిపోయింది, ఇంకా రాజధాని ఏం ఉండదాడా అని ఒక టైపు.
మునిగిపోయింది.
ఎండలు వచ్చి మరి ఈ తుప్పలు తప్పలు ఏదన్నా తగలబడిపోతే రాజధానిలో మొత్తం అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి అని ఇంకొకటి.
అగ్ని
ఎవరైనా మన మనం కట్టుకోవటానికి అమరావతి యాక్చువల్గా ఇది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్టు, దాని మీద అదే డబ్బులు సంపాదించుకొని దాన్ని అదే తీర్చుకుంటుంది, చేసిన అప్పున్నా కూడా అదే తీర్చుకుంటుంది అనేది కదా. అలాంటి ఈ రాజధానిని కట్టనీయకుండా చేయటానికి ఎవరు అప్పిస్తానంటే వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి కూర్చుంటుంటారు. ఒక సినిమా ఏదో ఉంటుంది, బావా బావా పన్నీర్ అనుకుంటాను, అందులో కోట శ్రీనివాసరావు మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకుంటుంటే ఆ ఎప్పుడు సస్తాడో ఆవిడ ఆస్తి మనకి ఎప్పుడు వస్తుందో అని అన్నట్టుగా ధర్మవరపు సుబ్రహ్మణ్యంను ఈ కోట శ్రీనివాసరావు చెల్లెలు ఇతనికి బావమరిది అనమాట. వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు కదా, అతను మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఆ భార్యకి పోద్ది కదా ఆస్తి, మనకు రాకుండా ఉంటుందని పెళ్లి చేసుకోకుండా ఉండటానికి వీళ్ళు వెళ్ళి వాళ్ళ ఇంట్లో బుర్రకథ పెడతారు. బుర్ర బుర్రకథ పెట్టి ఇతని గురించి మొత్తం చెడు ఏమున్నాయో వాళ్ళు ఏం ఉన్నాయి లేనిపోని మొత్తం ఆడ వాళ్ళ దగ్గర చెప్పొస్తే వాళ్ళేమో పిల్లనేయకుండా ఈయన తన్ని పంపిస్తుంటారు. అసలు అలాంటి బుర్రకథలు పెడుతున్నారు కదా మీరు. డైరెక్ట్గా మొన్న అభినయ్ రెడ్డి, ఈ భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు ఈ బుర్రకథలే పెట్టాడు. ఈ TDP ఈ కూటమి ప్రభుత్వంలో ఏం జరగటం లేదు, ఆరు హామీలు ఏమైపోయినాయి, సూపర్ సిక్స్ ఏది అని ఒక బుర్రకథ, అక్కడ అదేమైపోయింది ఇక్కడ ఇదేమైపోయింది అని ఇంకో బుర్రకథ, బుర్రకథలు చెప్పుకుంటే తిరుగుతున్నాడు అతను. మరి ఇలాంటి రాజధాని అంశంలో కూడా ఇంకా మళ్ళీ అదే పందాలో ఉన్నారు వీళ్ళు అని అంటే ఇంకేం చెప్పుకోవాలి వీళ్ళ గురించి? వీళ్ళ కేవలం రాజకీయం తప్ప రాజ్యాంగం పట్ల గౌరవం కానీ రాష్ట్రం పట్ల ప్రేమ కానీ ఏమీ కనపడటంలా. కేవలం రాజకీయం. జగన్మోహన్ రెడ్డికి అధికారం, అధికారం ఉంటే ఏం చేస్తాడో మనకేం కనపడతానే ఉండే. లిక్కర్ మాఫియా, శాండ్ మాఫియా, అన్ని మాఫియాలు మన దగ్గరే ఉంటాయి. గంజాయి విచ్చలవిడిగా అమ్ముడుపోద్ది. ఎక్కడో బ్రెజిల్ నుంచి పెద్ద పెద్ద కంటైనర్లో ఏంటేంటియో దిగుతాయి. తర్వాత ఇప్పుడు అది అందులో ఉన్నది మాదక ద్రవ్యాలు కాదు అని ఇప్పుడు ఏదో రిపోర్ట్ ఇచ్చారు. కానీ మరి ఆ రోజుల్లో జరిగింది ఏంటి చెప్పండి? ఆ రొయ్యల కేసు ఆ ఫీడ్ ఈస్ట్ అనే దాంతో మిగతా ఇతరత్ర చాలా తయారు చేయొచ్చు, చేసే అవకాశాలే ఎతుకుతున్నారేమో. ఎన్నెన్ని దిగినాయి. దాంతోపాటుగా ఇంకా గుడ్డలిప్పుకొని తిరిగే వాళ్ళు, చావుగొట్టి గుడ్డల్లో చుట్టి ఇంటికి శవాన్ని డోర్ డెలివరీ చేసేవాళ్ళు. ఇయే కదా మీకు అధికారం వస్తే చేసేది. కేవలం అధికారమే పరమావధిగా రాష్ట్రం ఎటు పోయినా ఏమైపోయినా మనకు అసలు ఏమి ఇది లేదు, మనకి స్పృహ స్వర్ణ ఏమి లేదు అన్నట్టుగా వ్యవహారం చేస్తా ఈరోజు ఈరోజు వచ్చి వెటకారపు మాటలు మాట్లాడారనుకోండి, వీళ్ళందరికీ ఏదో ఒక రోజున నవరంధ్రాల్లోనూ గొడ్డుగారం కోరతారు ప్రజలందరూ కలిసి. అది మాత్రం కన్ఫామ్. ఆల్రెడీ పదకొండు సీట్లకి పరిమితం చేసిన రోజునే వీళ్ళు అర్థం చేసుకోవాలి. కాదు అని ఇలాంటి వాటికి తెగబడ్డారంటే నేను చెప్పింది జరగటం ఖాయం.
అయితే చెప్పింది కరెక్టే సార్. ఇంకా TDP TDP కాదు YSRCP నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆ మూడు రాజధానులకే మేము మూడు రాజధానులు అభివృద్ధి చేస్తాం అనే మాట వినబడుతూనే ఉంది. ఎందుకంటే ఉదాహరణకి నేను పొద్దున ఒక ఆడియో కాల్ విన్నాను. ఆ విషయంలో ఆ కార్యకర్త ఎంత బలంగా మాట్లాడుతున్నంటే, మీరు దాన్ని కట్టలేరు, భవిష్యత్తులో మీ వల్ల కాదు అది కట్టడం, మా జగనన్న రేపు వచ్చిన తర్వాత మూడు రాజధానులకే మేము కట్టుబడి ఉన్నాం, మూడు రాజధానులు.
ముందు బిల్లు పెట్టమను ఆయన్ని, ముందు బిల్లు పెట్టయ్యా స్వామి, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో బిల్లు పెట్టి ప్రవేశపెట్టి దాన్ని ఆథరైజ్డ్గా దాన్ని చేసుకొని పైకి వెళ్ళమను.
ఈ
బిల్లు విత్డ్రా చేసుకున్నాడయా జగన్మోహన్ రెడ్డి. మూడు రాజధానుల బిల్లు కానీ సిఆర్డిఏ రద్దు బిల్లు కానీ రెండింటిని అసెంబ్లీ సాక్షిగా విత్డ్రా చేసుకున్నాడు కోర్టులో పోరాడలేక.
ఈ
అందుకని కోర్టు కూడా చాలా తెలివిగా ఆ రోజు తీర్పిచ్చింది, రిట్ ఆఫ్ మ్యాండమస్ కంటిన్యూస్ అని. ఎందుకంటే ఇప్పుడు కొట్టేశారనుకో కేసు, మళ్ళీ బిల్లు పెడదాం అనేది జగన్మోహన్ రెడ్డి ఆశ, ఉద్దేశం, పీతాశ అంటారు దాన్ని. మరి దాన్ని మరి రైతులు కూడా వ్యక్తం చేస్తారు కదా, మీరు కేసు కొట్టేశారంటే మళ్ళీ ఆయన కొత్త బిల్లు తెస్తాడండి, మళ్ళీ మేము కేసులకు రావాల్సి వస్తుంది, మీరు ఆల్రెడీ తీర్పు ఇచ్చారు అని అని ఇక వాళ్ళు వేరే రకంగా వెళ్తారు అని అంటే, ఈ అంశం ఏ రోజు మళ్ళీ తెర మీదకి వస్తే ఆ రోజు మళ్ళీ కేసు నడవటమే, రిట్ ఆఫ్ మ్యాండమస్ కంటిన్యూస్ అన్నారు.
అవును సార్.
ఇంకా ఏం చేయలేక మరి ఆయన విత్డ్రా చేసుకుని మళ్ళీ బెట్లా. ఆ రోజు బొత్స సత్యనారాయణ ఏం చెప్పాడు, మళ్ళీ మెరుగ్గా తయారు చేసి మళ్ళీ బిల్లు తెస్తామన్నాడు. మొన్న ఏం చెప్పాడు మండల్లో, ఆ రోజున మేము తప్పు చేసాం, అది ఇది లేదు, ఇక మా దగ్గర కూడా మూడు రాజధానులు అంశం ఏం లేదు అని మళ్ళీ మొన్న బొత్స చెప్పాడు. ఇంక ఈ కార్యకర్త ఎవడు ఇప్పుడు మళ్ళీ ఇంకా నడిచేది అని అంటే, కడతారో కట్టరో, అమరావతి పూర్తవుతుందో అవదో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలి కదా బిల్లు పెట్టాలంటే.
అదే సార్.
ఒకసారి నమ్మారు, నేను అమరావతిని అక్కడే ఉంచుతాను ఏం చేయను అని అంటే ఫస్ట్ టైం నమ్మారు. ఇతను చెప్పినా కూడా మళ్ళీ ఏదో ఒకటి చేస్తాడని అపనమ్మకం మొన్న మూడు రాజధానులు బిల్లు తెచ్చినప్పుడు అర్థమైపోయింది కదా. మళ్ళీ ఇంకా ఆయన ఎన్నుకునేది ఎప్పుడు?
అవును సార్. అవును. కార్యకర్తలు కార్యకర్తలు కూడా మూడు రాజధానులు అన్న విషయాన్ని వాళ్ళ సోషల్ మీడియా టీం కానీ అవన్నీ ముందుకు తీసుకెళ్ళినాయి. కానీ ఆయన విత్డ్రా చేసుకున్నాడు, అది అవ్వదు అనే విషయాన్ని వాళ్ళు వాళ్ళు చెప్పరు. ఎందుకంటే మా జగన్ అన్నాక మూడు రాజధానులు ఉండడానికి కార్యకర్తలు నమ్మించడం కోసం ఇలాంటివన్నీ కార్యకర్తలు
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాంతో పాటుగా ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం లో ఉన్న వీళ్ళు కూడా అధికారం రాగానే చప్పబడిపోయారు.
మళ్ళా అవును సార్.
అంతకుముందు విపక్షంలో ఉన్నప్పుడు సరే ఫస్ట్ టైంలో జగన్మోహన్ రెడ్డి దాటికి బయటికి కలుగులోంచి బయటకు రాలేదు, కానీ చివరి రోజుల్లో వచ్చి బాగా ధీటైన సమాధానాలు చెప్పారుగా.
అవును సార్.
ఈ రోజున ఆ వాళ్ళు చెప్పుకుని చెప్పుకున్నారులే మన దగ్గరే ఉందిగా అధికారం అని వీళ్ళు కూడా చప్పబడిపోయారు.
అవును సార్.
వీళ్ళల్లో కూడా కొంత అశ్రద్ధ కనిపిస్తూ ఉంది.
అవును.
అవన్నీ కూడా ఫ్యాక్ట్ చెక్కింగ్ చేసి వాటి ఎప్పటికప్పుడు వాళ్ళు చేసే దుష్ప్రచారం మొత్తం తిప్పి కొట్టాలి. ఇప్పుడు ఉర్సా మీద కూడా అలాంటిదే జరుగుతుంది కదా. మొన్న నిన్న మొన్నటి దాకా ఎవరు కదల్లా.
అవును అవును సార్.
ఆ ఉర్సా కంపెనీ ప్రతినిధులు వచ్చి ఇక్కడ పెట్టి వాళ్ళు చెప్పుకోవాల్సి వచ్చింది, మాకు ఇచ్చింది తొంభై తొమ్మిది పైసలకు కాదయ్యా, మేము మూడు మూడు ఎకరాలు కోటి రూపాయలు చొప్పున కొన్నాం, మిగతా యాభై లక్షల చొప్పున కొన్నామని వాళ్ళు చెప్పుకునేదాకా మా మనకి బయటికి తెలియపోయా.
అవును. అవును.
తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చింది టీసీఎస్కి ఒక్కదానికే, వీళ్ళకి కూడా అట్నే ఇచ్చారు, వీళ్ళకి కూడా అట్నే ఇచ్చారంటే ఇప్పుడు ప్రజలందరూ అదే నమ్ముతున్నారు.
అవును.
నిజంగా సమర్థవంతంగా వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని వీళ్ళు కూడా తిప్పి కొట్టలేకపోతున్నారు.
అవును.
అది వీళ్ళ డ్రాబ్యాకే.
అదే సార్, ఇప్పుడు ఇలాంటి విషయాలన్నీ మీలాంటి వాళ్ళు వ్యక్తపరిచినా కానీ ఆ ఛానల్ త్రూ వీళ్ళు పలానా పార్టీకి సపోర్టర్స్ అని అనే ఒక ముద్రే చేస్తున్నారు.
ఆ పచ్చ కుక్కలు నోటుకొచ్చిన మాటలు మాట్లాడేస్తున్నారు సురేంద్ర.
అది కార్యకర్తలు కాదు, ఏ పార్టీ కార్యకర్తలైనా కానీ అసలు నిజానిజాలు ఏంటి, ఎవరు ఏం చెప్తున్నారు అనేది గమనిస్తే బాగుంటుందని కోరుకుందాం sir. Thank you sir.